శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం నలభైవ శ్లోకానికి వచ్చేసాం. నలభైవ శ్లోకం. తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంధి స్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణధేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైకశరణం నిషేవే వర్షంతం హరమిహిరతప్తం త్రిభువనం. ఈ శ్లోకంలో మనకి ఆదిశంకరాచార్యులు గారు మణిపూరక చక్రం గురించి చెప్తున్నారు. మణిపూరక చక్రం గురించి లలితా సహస్రం ఏం చెప్పారంటే, మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాయుధికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసనిష్ఠ గుడాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణి అని వాళ్ళు చెప్పారు. అక్కడ చెప్పిన విషయాన్నే మనకు కాకపోతే ఆదిశంకరాచార్యులు గారు ఒక్కొక్క చక్రంలో అమ్మవారు అయ్యవారు ఎలా ఉన్నారు అనేది వర్ణిస్తున్నారు. ఇక్కడ లలితా సహస్రంలో మనకు అమ్మవారు, అమ్మవారి చుట్టూ ఉండే పరివార దేవతలు, అది కూడా అక్షర క్రమంలో ఉండే అమ్మవారి దేవతలు ఎలా ఉన్నారు, వాళ్ళ ఆయుధాలు ఏంటి, వాళ్ళ నైవేద్యం ఏంటి, అవన్నీ చెప్పారు లలితా సహస్రనామంలో యోగశాస్త్రం ప్రకారంగా. మనకి ఇక్కడ ఆదిశంకరాచార్యులు ఏ ఏ చక్రంలో ఏ విధంగా శివశక్తులు ఇద్దరు ఎలా ఉన్నారు, వాళ్ళ పేర్లేంది, వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారు, ఏం పని చేస్తున్నారు అనే విషయాన్ని వర్ణించారు. ఇంకా సాధకుడు మణిపూరక చక్రం దాకా చేరిన తర్వాత వాడు పొందే ఆ భా ఆ యొక్క అనుభూతి ఏంటి, ఆ అనుభూతి ద్వారా వాడు పొందే లాభం ఏమిటి అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నారు. మూడవ పాదం తవ శ్యామం మేఘం. మూడవ పాదంలో తవ శ్యామం మేఘం, ఆ శివుడు మేఘంలాగా ఉన్నట్ట. ఆకాశంలో మేఘం వచ్చినప్పుడు అది కూడా ఎట్లా, వర్షం వచ్చే ముందు వచ్చే మేఘం ఎలా ఉంటుంది అది శ్యామం. శ్యామం అంటే నల్లని రంగు.
మనం చూస్తూనే ఉంటాం, దట్టంగా దిట్టంగా వర్షం వచ్చి నల్లని మబ్బులు వస్తే ఎలా ఉంటాయి అవి? ఒక ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. దాన్ని శ్యామల వర్ణం అంటారు. మనకు శ్యామల అమ్మవారిని కూడా శ్యామ అని పిలుస్తారు. అటువంటి శ్యామల వర్ణంలో ఆ శివుడు ఉన్నాట, మేఘ రూపంలో ఉన్నాట ఆయన. ఆయనేమో మేఘ మబ్బుల్లాగా ఉన్నాడు. అది కూడా దట్టమైన నల్లని మేఘం ఆకాశంలో వస్తే ఎలా ఉంటాడో అలా ఉన్నాడట ఆ శివుడు. కమపి, కమపి అంటే అమ్మ ఇంత అంత అని చెప్పలేం. ఆ శివుడు ఎలా ఉన్నాడని చెప్పడానికి ఈ విధంగా ఉన్నాడు అని చెప్పలేమట. అంత అనిర్వచనీయంగా ఉన్నాట ఆ శివుడు. మణిపూరైక శరణం, ఆ మణిపూరక చక్రంలో ఆ విధంగా మెరిసిపోతూ ఉన్నాడట ఆ శివుడు. ఆయన అసలే స్వతహాగా తెల్లగా ఉంటాడు. శివుడు ఎప్పుడు తెల్లగా ఉంటాడు, స్వచ్ఛమైన తెలుపది. కానీ అటువంటి ఆయన ఎలా ఉన్నాడు ఆ మణిపూరక చక్రంలో? నల్లని మేఘంలాగా వ్యాపించి ఉన్నట. నిషేవే వర్షంతం, వర్షంతం వర్షం కురిపిస్తున్నట. ఆ మేఘం వచ్చి, అది మణిపూరక చక్రం జలస్థానం. జలము ఎలా వస్తోందో చెప్తున్నాడు. నీరు ఎలా వస్తుంది? వర్షం కురిస్తే వస్తుంది. అలాగే ఆ శివుడు వర్షాన్ని కురిపిస్తూ ఉన్నట, వర్షం రూపంలో నీటిని కురిపిస్తున్నాడు. హరమిహిర తప్తం త్రిభువనం. హరమిహిర, హర శివుడే, మిహిరుడు అంటే సూర్యుడు. ఆ శివుడే సూర్యుళ్లాగా తప్తం తపింపజేశాడు. దేన్ని? ఈ విశ్వాన్నంతటిని. ఎప్పుడు? ప్రళయకాలంలో. ముందు శ్లోకాన్ని చెప్పేశారు, స్వాధిష్టాన చక్రాన్ని చెప్పేశారు. మహతి దహతి క్రోధ కలితే అని మనకు ముందు శ్లోకంలో చెప్పిన దాన్ని వివరిస్తున్నారు. అంటే ఈ చక్రాలన్నీ కూడా ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉంటుంది. ప్రతి శ్లో ప్రతి చక్రానికి కూడా ఒకదానికొకదానికి అనుబంధం ఉంటుంది. మనకు తెలియకపోవచ్చు, సాధన చేసేవాడికి తెలిసిపోతుంది. ఏ విధంగా అయితే అనాహత చక్రంలో పన్నెండు రూప పన్నెండు సూర్యుల రూపంలో కూర్చో ఉన్నాడో ఆ శివుడు, అలాగే స్వాధిష్టాన చక్రంలో ఆయన ఎలా ఉన్నాడు? క్రో అగ్ని రూపంలో ఉన్నాడు. రెండు పక్కల అగ్ని రూపమే ఉంది, ఆ వేడి ఉంది, వెలుతురు ఉంది, కాంతి ఉంది. అటువంటి ఆయన ఇక్కడ మణిపూరక చక్రంకి వచ్చేసరికి నల్లని మేఘంలాగా అయిపోయి ఆయన వర్షం కురిపిస్తూ ఉన్నట.
కురిపిస్తూ ఇంతకుముందు ఆయన తప్పింపజేశాడు తన వేడి చేత. మనకు ముందు శ్లోకంలో చెప్పినట్టుగా త్రిభువనాలని, మూడు లోకాలని కూడా ఆయన ఏం చేశాడు? తన యొక్క వేడి చేత తప్పింపజేశాడు. అంటే అల్లాడిపోయారు ఆ వేడికి, ఆ వే ఆ అగ్ని యొక్క రూపం వల్ల వాళ్ళు తప్పించిపోయాయి మూడు లోకాలు. కానీ ఇప్పుడేం చేస్తున్నాడు? ఆ వేడంతా చల్లారుస్తూ వర్షం కురిపిస్తున్నట ఆ శివుడు. కురిపిస్తున్నటువంటి అటువంటి శివుడికి నిషేవే, నేను సేవిస్తాను, నేను నమస్కరిస్తాను, నేను ఆరాధిస్తాను, నేను ధ్యానిస్తాను, నేను జపం చేస్తాను, అన్ని పదాలు వస్తాయి దానికి నిషేవే అంటే. మరి అమ్మవారు ఎలా ఉంది మణిపూరక చక్రంలో, అయ్యవారు ఎలా ఉన్నారో వర్ణించేశారు. ఎందుకంటే ముందు శ్లోకంతో సంబంధం ఉంది కాబట్టి ముందు అలా చెప్పుకున్నాం మనం. ఇప్పుడు అమ్మవారు ఎలా ఉన్నారు? తటిత్వంతం, అమ్మవారు ఎలా ఉంటాడు? మెరుపు తీగలాగా ఉన్నారట. ఆ యొక్క మణిపూరక చక్రంలో అమ్మవారేమో మెరుపు తీగలాగా మెరిసిపోతోంది. మెరుపు ఎలా ఉంటుంది? మనం చూస్తూనే ఉంటాం ఆకాశంలో మెరుపు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది? హై వోల్టేజ్ కరెంట్ ఉంటుంది ఆ యొక్క మెరుపు తీగలో. అటువంటి కరెంటు తీగ లాంటిది అమ్మవారట. అంత వేడి ఉందట అమ్మవారిలో, అంత కరెంటు విద్యుత్ శక్తి ఉంది అమ్మవారిలో. అటువంటి శక్తితో, అందుకనే శక్తియా, అటువంటి శక్తి, హై వోల్టేజ్ శక్తితో ఉందట అమ్మవారు అక్కడ. ఎక్కడ మణిపూరక చక్రంలో అమ్మవారు ఎలా ఉన్నారట? తన యొక్క శక్తి ఒక మెరుపు తీగలాగా ఉండి, ఆ మెరుపు తీగలా ఉండే అనే అనంతమైన విద్యుత్ శక్తితో ఉన్నదట అమ్మవారు ఉండి, శక్త్యా ఆ శక్తితో ఉంది. తిమిర పరిపంధి స్ఫురణయా, తిమిరం చీకటి. ఆ మణిపూరక చక్రం దగ్గరకు వచ్చేసరికి సాధకుడికి చీకటి, అజ్ఞానం అనే చీకటి ఉంటుంది. ఆ చీకటిని పరిపంధి, దా పరిపంధి అంటే శత్రువు. చీకటికి శత్రువు ఎవరు? వెలుగు. ఆ వెలుగు రూపంలో స్ఫురణయా అమ్మవారు ప్రకాశిస్తారట. వాడికి ఆ చీకటి తొలగించేసేసి ఆమె వెలుగును ప్రసాదిస్తారట అమ్మవారు. అక్కడ ఆ మణిపూరక చక్రంలో ఆ అమ్మవారు మెరుపు తీగలాగా ఉంటారట, అయ్యవారేమో నల్లని మేఘంలాగా ఉంటారట. పైన వర్షం కురిపిస్తారట. ఆ కురిపించిన వర్షంతో అంతకుముందు స్వాధిష్టాన చక్రం ద్వారా వచ్చినటువంటి ఆ వేడి అంతా పోయి చల్లదనం ప్రవేశిస్తుంది. అంటే పంచభూతాల్లో ఉండే నీటిని గురించి చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఆ నీటి యొక్క ప్రభావం వల్ల ఆ వేడి అంతా చల్లారుతుంది. ఆ అప్పుడు ఆ మేఘం వచ్చినప్పుడే మనకేమొస్తుంది? ఆకాశంలో మెరుపులు వస్తాయి. ఆ మెరుపు వచ్చినట్టుగా అమ్మవారు ఉన్నారట. ఆమె హై వోల్టేజ్ శక్తితో ఉన్నారట. ఆ శక్తితో విద్యుత్ శక్తితో ఉన్నారట. అటువంటి ఆమె అక్కడ ఉండే ఆ నల్లని మగ్ మబ్బు వచ్చినప్పుడు ఎంత చీకటిగా ఉంటుంది మనకు కూడా చూడండి, ఆకాశం నల్లని మేఘాలు వచ్చాయనుకోండి, మనకి చుట్టూ వాతావరణం అంతా చీకటి వచ్చేస్తుంది. ఆ చీకటిని పారదోలుతూ ఆ మెరుపు ఎలా మెరుస్తుందో చూడండి, ఎంత కాంతి రిఫ్లెక్ట్ వస్తుంది అక్కడ.
ఒక్క మెరుపు తీగ మెరిస్తే. అలాగా అమ్మవారు అక్కడ మెరుపు తీగలాగా మెరిసిపోతున్నారట. ఆమె పరిపంది, ఆ చీకటికి శత్రువు ఎవరు? వెలుగు. ఆ స్ఫురణయ, ఆ ఆ వెలుగులాగా ప్రకా వెలుగుతో ప్రకాశిస్తూ ఉన్నదట అమ్మవారు. ఆ చీకటినంతా తోలుతూ ఆమె వచ్చి ఆ ప్రకాశంతో ఉందట ఆ మణిపూరక చక్రంలో. అంతేనా? స్ఫురన్నానారత్నాభరణ, ఆమె పై నుంచి కింది వరకు అలంకారాలు చేసుకోంది, అనేక ఆభరణాలు ధరించి ఉంది. ఇవంతా లలితా సహస్రంలో మనకు మొట్టమొదటి అమ్మవారు పెట్టుకున్న ఆభరణాలని చెప్తారు. అమ్మవారు ముక్కు బుడక ఎలా పెట్టుకున్నారు, తల మీద పాపటి బిడ దగ్గర నుంచి ఆమె పెట్టుకున్న చంద్రవంకల దగ్గర నుంచి భుజకీర్తుల దగ్గర నుంచి మనం అన్ని చూసాం. లలితా సహస్రం చూసుకున్నాం మనం. అమ్మవారు పెట్టుకున్న ఆభరణాలన్నీ, నడుము పెట్టిన వడ్డాణమేమి, మెడలో వేసుకున్న హారాలేమి, ముత్యాల హారాలు, రత్నాల హారాలు, ఎన్ని హారాలు వేసుకుంది అమ్మవారు. అవన్నీ ఆభరణాలు, అవన్నీ కూడా ఆమె పెట్టుకున్న ఆభరణాలంతా ఎలా ఉన్నాయట? అవంతా స్ఫురత్ ప్రకాశిస్తున్నాయట. ఆమె పెట్టుకున్న ఆ మణులు రత్నాలతో కూడిన ఆభరణాలని ఏమవుతుంది? స్ఫురత్ ప్రకాశిస్తున్నాయి. ప్రకాశిస్తుంటే పరిణధేంద్ర ధనుషం, అది ఎలా అనిపిస్తోందంటే ఆకాశంలో వచ్చిన ఇంద్రధనుస్సా అన్నట్టుగా ఉందట. అమ్మవారు పెట్టుకున్న ఆభరణాల నుంచి వచ్చే కాంతి ఎలా ఉందంటే ఒక్కసారిగా ఆకాశంలో ఏమన్నా ఇంద్రధనుస్సు ఏర్పడిందా? ఆయనేమో మబ్బులాగా ఉన్నాడు, ఈమెమో మెరుపు తీగలాగా ఉంది. ఆ వర్షం వచ్చే ముందు, వర్షం తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చినప్పుడు ఏమైపోతుంది? సూర్యకిరణాలు కానీ పడితే రిఫ్లెక్షన్ వస్తే మనకి ఇంద్రధనుస్సు వస్తుంది ఆకాశంలో. ఎలా వస్తుంది ఆకాశం ఇంద్రధనుస్సు అసలు? దాంట్లో ఏడు రంగులు ఉంటున్నాయి. ఆ ఇంద్రధనుస్సు ఎలా ఏర్పడుతుంది? తడి ఉన్నప్పుడు తడి మీద సూర్యకాంతి ప్రసరిస్తే అప్పుడు ఇంద్రధనుస్సు ఏర్పడుతుంది. అది కదా జరిగేది. ఇప్పుడు తడిగా ఎవరున్నారు? ఆ శివుడు ఉన్నాడు. ఆ శివుడి యొక్క వర్షం తడిగా ఉంది. ఆయన అంతకుముందు అనాహత చక్రంలో, స్వాధిష్టాన చక్రంలో అగ్ని రూపంలో, సూర్యుడి రూపంలో కూర్చో ఉన్నాడు. ఆ యొక్క కాంతి రిఫ్లెక్ట్ అయ్యేసరికి ఒక్కసారి అమ్మవారి ఆభరణం మీద కాంతి వచ్చేసరికి ఏమైపోయింది? ఆ కాంతి అంతా కలిసి ఒక ఇంద్రధనుస్సు ఏర్పడిందా ఆకాశంలో అన్నట్టుగా ఉందంట అమ్మవారు పెట్టుకున్నటువంటి ఆ యొక్క ఆభరణాలు. ఆభరణాలంతా కలిసి ఎలా ఉన్నాయి అని చెప్పి వర్ణిస్తున్నారు. మనకు దృశ్యం చూపిస్తున్నారు. నల్లని మబ్బు పట్టిన ఆకాశం, ఆ దాంట్లోంచి మబ్బు వర్షం, మబ్బు కాస్త వర్షంగా కురవడం, కురుస్తున్న వర్షం మధ్యలోంచి అమ్మవారు మెరుపు తీగలాగా మెరేయడం, అమ్మవారు వేసుకున్న ఆభరణాలు ఇంద్రధనుస్సుగా కనిపించడం ఆకాశంలో. ఈ దృశ్యాన్ని మనకు మన కంటి ముందు చూపిస్తున్నాడు. అంటే సాధకుడికి అటువంటి దృశ్యం వాడికి కనిపిస్తుంది.
అందువల్ల వాడిలో ఉండే అజ్ఞానం అనే చీకటి పోతుంది, ఆకాశంలో ఉండే చీకటి తొలగిపోతుంది అని ఒక అర్థం. నల్లని మేఘం వస్తే ఏమవుతుంది? చీకట్లు కమ్ముకుంటాయి. ఆ చీకటినంతా పారద్రోలుతూ అమ్మవారి మెరుపు తీగలాగా ఉంది అని వర్ణించేశారు. కానీ నిజానికి ఆ సాధకుడు ఎవరైతే ఉంటాడో వాడికి అజ్ఞానం అనే చీకటి తొలగిపోయేసేసి వాడికి అక్కడే బ్రహ్మగ్రంథి, బ్రహ్మగ్రంథి విభేదిని లలితా సహస్రనామం, బ్రహ్మగ్రంథి ఉంటుంది అక్కడ. ఆ ముడి, ఆ చీకటి, అది విప్పదీయడం చాలా కష్టం. గ్రంథి అంటే ముడి, ఆ ముడి విప్పదీయడం చాలా కష్టం. అది తీసేంత శక్తి అమ్మవారు ఇస్తారు. అది అక్కడ అంతర్గతంగా చెప్తున్న విషయం. కాబట్టి ఈ విధంగా సాధకుడు పొందే అనుభూతిని మనకు ఒక్క చిన్న శ్లోకం ద్వారా మన కంటి ముందు ఆవిష్కరించారు ఆదిశంకరాచార్య శ్లోకం ద్వారా. ఇప్పుడు చూడండి, మనం మనం ఊహించడం చాలా సులభం. తవ శ్యామం మేఘం, నల్లని మేఘం, మబ్బు పట్టిన మేఘం. ఆ మేఘంలో కమపి మణిపూరైక శరణం, కమపి ఇంత అంత అని చెప్పలేము, ఆ నలుపు ఎలా ఉంది అని వర్ణించలేము అసలు, ఊహే ఊహకు కూడా అందని విషయం అట అది. అటువంటి నల్లని మేఘం మామూలుగా మనకు ఆకాశంలో వచ్చే మబ్బుల్లాగా కాదు, ఇంకా దట్టంగా ఉందట. అటువంటిది ఎక్కడా ఆ మణిపూరక చక్రంలో వచ్చిందట. వస్తే వర్షంతం, అది వర్షం కురిపిస్తోంది. ఎలా కురిపిస్తోంది ఆ వర్షం కూడా? ఆ స్వాధిష్టాన చక్రంలో అనా చక్రంలో కూర్చున్న ఆ శివుడు అనే ఒక సూర్యుడు ఆ దగ్ధం చేసినటువంటి ముల్లోకాలను దగ్ధం చేశాడు. అప్పుడు ఆ దగ్ధం చేసిన దాన్ని అంతా చల్లబరుస్తూ ఆయన వర్షం కురిపించాట. వర్షంతం హరమిహిరతప్తం త్రిభువనం, మూడు లోకాలన్నింటినీ కూడా తన యొక్క వర్షపు జల్లుతో చల్లబరిచేశాట. చల్లబరిస్తే అమ్మవారు ఎలా ఉంది, మధ్యలోంచి మెరుపు తీగలాగా వచ్చేసింది అమ్మవారు ఆకాశంలో వచ్చేసేసి తటిత్వంతం శక్తియా, ఆ శక్తి కూడా ఎలా ఉంది, హై వోల్టేజ్ విద్యుత్ శక్తితో ఉంది. అలా వచ్చేసింది అమ్మవారు ఆకాశంలో. వచ్చేసరికి ఆ అమ్మవారి ఒంటి మీద వేసుకున్న అన్ని ఆభరణాలు కలిసి ఒక ఇంద్రధనుస్సు ఏర్పడిందా ఆకాశంలో అన్నట్టుగా ఉందట ఆ అమ్మవారు. అది ఎలా ఉంది, ఆ చీకటినంతా పారద్రోలుతోంది. అమ్మవారి ఆభరణాల కాంతి, ఆ అమ్మవారిలో ఉండే విద్యుత్ శక్తి కాంతి ఏం చేస్తోంది, అక్కడుండి ఆకాశంలో ఏర్పడ్డ చీకటి అంతా తొలగిచ్చేస్తోందట. అంత అద్భుతంగా ఉందట ఆ అమ్మవారి యొక్క రూపం. మనం మనం మన కంటి ముందు ప్రకృతిలో ఉండే దృశ్యాన్ని చూపించేశారు ఆది శంకరాచార్య ఈ శ్లోకం ద్వారా. ఇక్కడే కూర్చో ఉన్నాం, మన మణిపూర చక్రం దాకా ప్రయాణం చేయలేదు, ఏమీ చేయలేదు, ఏం సాధన చేయలేదు, కానీ ఆ దృశ్యాన్ని, ఆ సాధకుడు పొందే అనుభూతిని మనం చూసేసాం.
అలా రచించారు ఈ శ్లోకాన్ని ఆదిశంకరాచార్యులు గారు. ఇది మనం సౌందర్యలహరిలో ఈరోజు నలభైవ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.